అమ్మాయి బాగుంది, మా వంశం ఆ వంశం కలిసింది, అన్నీ బాగుందనుకున్నాము, చేసుకుంటున్నాం, మా పద్ధతిలో ఏమి లోటు మీరు చెప్పండి పోని, గట్టిగా అరవకుండా నీళ్లు పక్కకు తీసుకొచ్చారు. వీడు ఒక లిస్టు పెట్టాడు. వాళ్ళు పాపం తప్పకుండానండి, ఇది ఏముందండి పెద్ద అల్లుడు గారు పెద్ద ఇబ్బంది లేదండి అన్నారు. ఆ లిస్ట్ అంతా వచ్చింది. ఆఖరికి వీడు అటు తిరిగి ఇటు తిరిగి గందరగోళాలు చేస్తూ ఉన్నటువంటిది ఆడపిల్లి వారికి మగపిల్లి వారికి టెన్షన్లు పుట్టిస్తూ ఉన్నాడు. వీళ్ళిద్దరు అనుకున్నారు, ఇది పెళ్ళికి ముందే వీడిని ఒకడిని మా మీద ప్రయోగం చేసి వీళ్ళు ఇంత ఆర్భాటాలు చేస్తున్నారు, పెళ్లి తర్వాత ఎవరెవరు వచ్చి మా మీద పడతారో అని ఇద్దరం తేల్చుకుందామనే స్థాయిలో ఇద్దరు దగ్గరికి వచ్చారు. ఎవరు? ఆడపెళ్లివారు, మగపెళ్లివారు. వీడు ఉంటాడా అప్పుడు? ఇంకా వీడిద్దరికీ సంబంధం లేనివాడు. మధ్యలో దూరి వీళ్ళ వైపు నిలబడి వాళ్ళని బెదిరిస్తూ లాక్కున్నాడు. కాసేపు వీళ్ళ వైపు నిలబడి వాళ్ళని బెదిరిస్తూ లాక్కున్నాడు. ఇప్పుడు ఇద్దరూ దగ్గరకు వచ్చేటప్పటికి వాడు పారిపోయాడు. మీ లోపల నకిలీ నేను అన్నవాడు కూడా అలాంటి వాడేవాడు. వాడు మేలుకున్న తర్వాత అటు బెదిరిస్తాడు, ఇటు బెదిరిస్తుంటాడు.